వినా వెంకటేశం ననాథో ననాథ. నాకు వెంకటేశ్వరుడి కన్నా వేరొక దైవము లేనే లేడు, నాకు వేరొక నాథుడు లేడు. నాకు దిక్కైన వాడా, నాకు నాథుడవైనటువంటి వాడా, నన్ను రక్షించవలసిన వాడా, నా యొక్క యోగక్షేమములను చూడడం కర్తవ్యముగా కలిగినటువంటి వాడా శ్రీ వెంకటేశ్వర, నా తప్పులను మన్నించి నన్ను అనుగ్రహించి నన్ను అభ్యున్నతి పథంలో నడిపించి నా కామితములను ఈడేర్చి నాకు ధార్మికమైన జీవనమును ఒసగి నన్ను కాపాడవలసింది అని పరమ ధృతితో పట్టుదలతో ఆ స్వామి పట్ల సదా ఎల్లప్పుడూ నేను ఆ శ్రీ వెంకటేశ్వరుని నామమును స్మరిస్తూ ఉంటాను.